సస్పెండ్ చేయాలి.
అవినీతి అధికారులను వెంటనే, అవినీతి అధికారులను వెంటనే, అవినీతి అధికారులను వెంటనే.
సస్పెండ్ చేయాలి. సస్పెండ్ చేయాలి.
BJP BJP BJP.
జిందాబాద్. జిందాబాద్. Criminal కేసులు పెట్టాలి.
అవినీతి అధికారులపై,
క్రిమినల్ కేసులు పెట్టాలి.
అవినీతి అధికారులపై
క్రిమినల్ కేసులు పెట్టాలి.
వెంటనే
కమిషనర్ రావాలి.
వెంటనే కమిషనర్ రావాలి.
కమిషనర్ రావాలి.
వెంటనే రావాలి రావాలి.
సమాధానం చెప్ప. కమిషనర్ రావాలి.
రావాలి రావాలి.
కమిషనర్ రావాలి.
ఈ చర్యకు వ్యతిరేకంగా పాల్పడినటువంటి అధికారులను వెంటనే
అధికారులు వెంటనే సస్పెండ్, వెంటనే. చెత్త అవకతవకలకు పాల్పడిన అధికారులను వెంటనే. చెత్త అవకతవకలకు పాల్పడిన అధికారులను వెంటనే. చెత్త అవకతవకలపై పాల్పడిన అధికారులను వెంటనే. చెత్త అవకతవకలు పాల్పడిన అధికారులను వెంటనే.
ప్రిన్సిపల్ సెక్రటరీ గారు ఒకటండి, Public ఇష్యూనే.
ఎందుకంటే it is public issue.
సార్ రావాలి అంటున్నారు కదా, నన్ను పంపించారు.
Yeah,
ప్రిన్సిపల్ సెక్రటరీ గారి మీటింగ్ ఇప్పుడు 12 అయింది కదా, 12 అవుతుంది, ఒక అరగంటలో అయిపోతుంది.
okay, 10 నిమిషాలు ఉంటా, ఏం ప్రాబ్లం.
అంటే స్లోగన్స్ అవన్నీ చేయొచ్చు, తప్పు కాదు. కానీ మేము రానప్పుడు స్పందించినప్పుడు చేయాలి. మేము స్పందిస్తున్నాము, వస్తాము.
ఓకే,
మీరు అడిగినవి, మీరు చెప్పినవి అదే అవి తీసుకుంటాం.
మేము డిమాండ్స్ చెప్తాను అంతే, స్లోగన్స్.
తీసుకోకపోతే మీరు అది చేస్తే కూర్చోండి. ఇది జస్ట్ విజిటింగ్ చేయడానికి వచ్చారు, చక్కగా కూర్చోండి. ఏదన్నా మంచి
ఎందుకంటే పబ్లిక్లో మాకు బ్యాడ్ నేమ్ వస్తుంది. ఎన్డీఏ కూటమిలో ఉన్నాం కదా, మాకు బ్యాడ్ నేమ్ వస్తుంది.
అది ఇప్పుడు వచ్చింది. అటు మీద అన్ని సార్ అయితే స్ట్రిక్ట్గా ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు.
యా, ఎందుకంటే బయటికి ఏమి మీ దగ్గర నుంచి రిపోర్ట్ రాలే పబ్లిక్.
ఎంక్వైరీ రిపోర్ట్ అంటే అది జరుగుతుందండి. ఒక 3 రోజులు టైం లైన్ ఇచ్చాను నిన్న ఒకటో
1 మంత్ అవుతా ఉంది, 1 మంత్ అవుతుంది, కేసు లేదు, ఒక కేసు పెట్టలే. ఎవరిపైన కేసు పెట్టారా?
అవి జరుగు
ఎఫ్ఐఆర్.
అభిమానానికి ధన్యవాదాలు.
ఫర్దర్ యాక్షన్
అభిమానం ముఖ్యం.
మీరు పదండి.
తీసుకోండి.
తీసుకుంటాం. ఒకటి
వాళ్ళను
మీ
తెలుసా,
immediately they can go to suspend.
అభిమానానికి
పెట్టాలి సార్, క్రిమినల్ కేసు పెట్టారా?
పబ్లిక్లో
పెడతాం. ఇప్పుడు మాకు
ఎప్పుడు 1 మంత్
ఇంకా 1 మంత్ అవుతుంది.
అట్లా కాదు,
అయిపోయింది, ఇంకా క్రిమినల్ కేసు పెట్టకుండా ఎందుకు
చట్టం ప్రకారం
గవర్నమెంట్ సొమ్ము
డిలే
పెడతాం,
సార్ అది, ప్రైవేట్ సొమ్ము కాదు.
చేస్తున్నారు? ఎందుకు డిలే?
క్రిమినల్ కేసులు పెట్టాలా?
సస్పెండ్ చేసాం.
ఉండండి సార్, మేము 1 మంత్ అవుతా ఉంది, మేము మిమ్మల్ని ఏమీ డిస్టర్బ్ చేయలే.
ఉండండి సార్,
ఎందుకంటే కార్పొరేషన్ will take action అనుకున్నాం, ఇంతవరకు తీసుకోలేదు. అదొకటి ప్రచుకొని ఉన్నారా, మీకు తెలియకుండా ఇది జరుగుతుందా, మీరు కూడా కుమ్మక్కైనారా అంట. దానికి సమాధానం మీరు చెప్పాలా, మేము ప్రజలకు చెప్పాలి. సో ఇది అందుకే పారదర్శకంగా ఉండాలని బయటకు వచ్చినాం.
చెప్పేది కరెక్ట్గా 6 టీమ్స్ అది మీకు కాదు కాదు, మీరు మేము స్పందించకపోతే మీరు ఇలా చేసిన అర్థం ఉంటుంది.
లేదంటే కమిషనర్ గారు you have to face the public consequences also.
మేము స్పందిస్తాం, మీరు చెప్పినవి ప్రతి ఒక్క దాని గురించి ఆలోచిస్తాం, యాక్షన్ తీసుకుంటాం. ఇప్పటికీ టీమ్స్ వేసాము. మొత్తం దాదాపుగా 5000 కమర్షియల్ ఎస్టాబ్లిష్మెంట్స్ ఉన్నాయి మా ట్రేడ్ లైసెన్స్ ప్రకారం.
అవును,
వాటన్నిటి మీద మాట్లాడతారు.
సార్ ఉంటాడులే సార్, వచ్చారు, కూర్చో,
అది కూడా ఒకటి సార్.
అదేనండి,
ఉంటావులే ఈరోజు ఇలా
మేము అంతకుముందు కుర్చీలోనే కూర్చున్నాం.
Thank you. మరి
కార్పొరేషన్ ఏ రకంగా అమ్మేశారు, ఏ రకంగా వ్యాపారాలు చేసుకుంటున్నారో మాకు తెలియదు. కానీ వాళ్ళు ఇంకా ఫుట్పాత్ల మీద వ్యాపారం చేస్తూ అధిక వ్యాపారాన్ని అసలు వాళ్ళ రూములో లేకుండా ఫుట్పాత్ బయట రోడ్డు మీద పెడుతున్నా వాళ్ళని అడిగేవాళ్ళు లేరు కార్పొరేషన్.
లేదండి.
ఒక్కొక్క బండికి ఒక్కొక్క సిఫారసు సార్.
ఈరోజు దాని వ్యాపార రంగంగా మారిపోయినట్టు. అసలు ఫుట్పాత్లు ఎందుకు నిర్మించినట్లు, దాని యొక్క ప్రయోజనం ఏంది, ఏ రకంగా వ్యాపార అభివృద్ధి జరుగుతుంది, కార్పొరేషన్ ఏ రకమైనటువంటి చర్యలు తీసుకుంటుంది, ఇవన్నీ లేకుండా
అది కేసు మేమేదో
ఇదేమంటే మాకు చాలా బ్యాడ్ రిమార్క్ వచ్చింది సార్.
వచ్చి లేదు లేదు
మేము ఇంతవరకు ఎప్పుడు కూడా ఇటువంటి సిచ్యుయేషన్ ఎప్పుడు కూడా గవర్నమెంట్ ఎక్స్పెక్ట్ చేయలేదు. ఎందుకు చేస్తున్నామని మీరు అర్థం చేసుకోండి.
ఇంకా పెంచేసి దాని మీద డబ్బులు చెప్తారు.
లేదు
ఎప్పుడు వచ్చినా కమిషనర్ అపాయింట్మెంట్ తీసుకొని వచ్చి బ్యాడ్గా
కమిషనర్ గారు ఆడ కూర్చోండి ప్లీజ్, అక్కడ కూర్చోరా, కూర్చోండి.
ఉన్నాడు. ఉండిలే సార్, ఎక్కడ కూర్చుంటే
ఉండిలే.
ఏముంది సార్, అదే మేము కూర్చుంటాం లేండి. ఏమి అదేం పెద్ద పని ఇక్కడ ఉంది,
మేమేం చేయలే.
ఇప్పుడు
ఇక్కడైతే బాగుంది, నీట్గా కంఫర్ట్గా ఉంది.
ఎందుకంటే ప్రజలతో వినే ఆ కష్టం కంటే ఈ కష్టం పెద్దదేం కాదు
బాగా కూర్చో.
ఇదేం పెద్ద ఇది కాదు,
నేను కష్టం అంటలేదు, గౌరవం గురించి చెప్తున్నా. అక్కడ కూర్చోండి.
గౌరవం ఏమి ఇది, ఇది కూడా గౌరవం లేదు సార్.
సార్.
ఎక్కడ కూర్చున్నా ఏం కాదు.
అక్కడ కూర్చుంటే మాకు ఇబ్బంది కదా.
మాకు ప్రజలు చేయలేదు, ప్రజలు నమ్మడం లే. అదే కంప్లైంట్ ఇచ్చిందంటే
కమిషనర్ గారు వస్తారులేండి, మీరు ఇప్పుడు ఏం సార్ వదిలేండి, వదిలేండి, ఏం కాదే.
అదే అండి, అక్కడ కూర్చోండి, మేము చైర్మన్
ఉంటే ఏడపోతావు ఏమి పోతున్నారా?
ఉండిలే ఉండిలే.
వస్తారు ఒక 10 నిమిషాలు లేకపోతే అరగంటలో.